Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ ఎస్ నరసింగరావు గారు విచ్చేశారు. వారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఎన్నో ప్రవచనాలు చెప్పినటువంటి మేధావి. వారిని మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విశేషాలు, ఏమైనా సందేహాలు ఉన్న వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, మాసానాం కార్తీక మాస విశేషం అని అంటారు. ఇప్పుడు వైశాఖ మాసం, వైశాఖ మాసం వైభవం ఏంటి, విశిష్టత ఏంటి? వైశాఖ మాసంలో ఎందరో మహానుభావులు జన్మించారని విన్నాను. వాటి గురించి కొద్దిగా మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు వివరించండి.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చైత్రమాసం తర్వాత వచ్చినటువంటి మాసం ఏదైతే ఉందో వైశాఖ మాసం. విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి వైశాఖ మాస వైభవం గురించి చెప్పమన్నాను. మనం చైత్రమాసంలో రాముల వారి యొక్క జన్మాన్ని గురించి, రాముల వారి యొక్క విశిష్టాలను గురించి, వారు ఏదైతే జన్మించారో దాని గురించి మనం చైత్రమాసంలో వారి యొక్క జన్మ నక్షత్రం తెలుసుకున్నాం. భగవంతుని యొక్క మానవుని యొక్క రూపంలో వచ్చినటువంటి అవతారం ఏదైతే ఉందో రామావతారం. మరి ఈ వైశాఖ మాసంలో అన్నటువంటిది విషయం చాలా గొప్పదైనటువంటిది. అసలు సనాతన ధర్మం అంటే ఏంటిది? సనాతన ధర్మం గురించి పాటుపడినటువంటి వ్యక్తులు ఎవరు? వారిలో వచ్చినటువంటి వారు మొదటగా జగద్గురు ఆదిశంకరాచార్యులు. వారి తర్వాత విశిష్టాద్వైతానికి పాటుపడినటువంటి వారు భగవద్ రామానుజాచార్యుల వారు.
రామానుజ
బసవేశ్వరుడు శివాయ విష్ణు రూపాయ అన్నటువంటి వైశాఖ మాసంలో వచ్చారు.
వీళ్ళందరూ వైశాఖ మాసంలో వచ్చారు గురుగారు.
మరియు బుద్ధం శరణం గచ్చామి గచ్చం శరణం గచ్చామి పూర్ణిమ రోజు మనం జరుపుకుంటాము బుద్ధ అవతారం. అనగా ఈ వైశాఖ మాసంలో కూడా సమాజాన్ని కూడా గొప్పగా హితాన్ని కల్పించి గొప్ప సంఘ సంస్కర్తలు అన్నటువంటి విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. వైశాఖ మాసంలో బసవేశ్వరుడు అన్నాను. ఆ బసవేశ్వర స్వామివారు సాక్షాత్తు విభూతిని ధరించుకొని శివుని యొక్క రూపంలో ఎక్కడున్నా అక్కడ వాళ్ళకందరూ కూడా శివుని గురించి ఉపోద్ఘాతం చెప్పినటువంటి వారు. బస్ సాక్షాత్తు శివుని యొక్క అవతారం అంటే రామానుజ స్వామి భగవద్ రామానుజుల వారి యొక్క అవతారం తర్వాత బసవేశ్వరుడు. చూడండి ఇక్కడ ఎలా ఉందో ఈ వైశాఖ మాసంలో వచ్చినటువంటి వారు బసవేశ్వరుడు. అలాగా మనము బుద్ధం గౌతమ మనం బుద్ధ అవతారం అనుకుంటాం, బుద్ధం శరణం గచ్చాం సంగం శరణం.
బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి.
వారు కూడా వచ్చినటువంటి వారు ఈ యొక్క వైశాఖ మాసంలో. అనగా అంత పవిత్రత కూడితున్నటువంటి ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికై తమను జీవితాలను అంకితం చేసినటువంటి మహాపురుషులందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళు వైశాఖ మాసం, విశాఖ అన్నటువంటి విషయానికి. అయితే మనం గొప్పగా జరుపుకున్నటువంటి పండుగ మొదటగా వచ్చినటువంటి akshaya tritiya.
ఈ akshaya tritiya అంటే క్షయ అన్నటువంటిది నాశనము కానిటువంటిది akshaya tritiya
akshaya tritiya కూడా వైశాఖ మాసంలో
వైశాఖ మాసంలో అంటే అంటే అమావాస్య అయినటువంటి మూడవ రోజు ఏదైతే వస్తుందో మనం తృతీయ మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ సింహాచలం, సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి వారు వరహ రూపంలో ఉన్నారు. వారికి సుగంధ పరిమాణమైనటువంటి చందనముతో అలంకారం చేసినటువంటి పవిత్రమైనటువంటి దినం ఏదైతే ఉందో అది akshaya tritiya. శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి లక్ష్మీనారాయణునికి పూజ చేసినటువంటి పవిత్రమైనటువంటి రోజు ఏదైతే ఉందో akshaya tritiya. అక్కడ సింహాచలంలో అంటున్నాం కదా, అక్కడ స్వామివారు వరాహ రూపంలో ఉన్నారు. చందనంతో అలంకారం చేస్తూ ఉంటారు, సుగంధ ద్రవ్యాలతో అలంకారం చేస్తుంటారు. ఆ చందనాన్ని తీసుకోవడానికి లక్షలాది మంది వస్తుంటారు.
సింహాచలం
సింహాచలం నరసింహస్వామి యొక్క దేవాలయం చాలా గొప్పదైనటువంటి భక్తులను కొంగు బంగారముగా ఉన్నటువంటి వారు అడిగినటువంటి కోరికలను తీర్చినటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో సింహాచల లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. ఈ akshaya tritiya నాడు, ఈ akshaya tritiya నాడు వామన అవతారం కూడా అన్నమాట. ఆనాడు సద్బ్రాహ్మణులకు ఏవైతే దానాలు ఇస్తారో ఆ దానాలు చాలా గొప్పగా ఉంటాయి. మరి ఎలాంటి దానాలు ఇవ్వాలంటే ఫస్ట్ మనకు వేడిమి అధికంగా ఉంటాయి. ఈ వేడిమికి మహాతాపంగా పెరుగుతుందన్నమాట. దీంట్లో పాదుకలు, గొడుగు సద్బ్రాహ్మణులకు తప్పకుండా దానాలు ఇవ్వాలన్నమాట వైశాఖ మాసంలో పాదుకలు.
వైశాఖ మాసంలో గొడుగు, పాదుకలు.
ఎందువలన పైన ఏంటిదే ఎండకాలు కాస్తూనే ఉంటుంది. కావున పాదుకలను మరి గొడుగును తప్పకుండా దానాలు దానం ఇవ్వవలసిందే. మరి దీనికి చేసినట్టయితే ఫలితం అధికమైనటువంటి నైవేద్యాలు పెడతారు, పూజలు చేస్తుంటారు. ఈనాడు ప్రత్యేకత ఉత్తర భారతదేశంలో కూడా బాగా జార్ఖండ్ లాంటి ఉత్తర భారతదేశంలో అనేకమైనటువంటి లక్ష్మీనారాయణుని యొక్క పూజలు చేస్తుంటారు. బద్రీనాథుని యొక్క దేవాలయం కూడా ఈనాడే తెరవబడుతుంది.
బద్రీనాథ్ శారదాంబ.
అక్షయ బద్రీనాథ్ చార్ధామ్ అనగా ఈ akshaya tritiya నాడే ఈనాడు దేవాలయం ప్రారంభమవుతుంది, లక్ష్మీనారాయణుని యొక్క పూజ జరుగుతుంది. కావున ఈనాటి నుంచి ప్రారంభమైనటువంటిది akshaya tritiya. దీనికి అనేకమైనటువంటి ఋషులు, అనేకమైనటువంటి మహాపురుషులు ఈ యొక్క ఈ మాసంలో పుట్టారు అంటూ అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయంటూ అందరికీ సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
వైశాఖ మాసం, వైశాఖ మాస విశిష్టత గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.